ఇది mg windsor. ఈ కార్ ఇప్పటికే Times Drive Best EV of the Year award గెలుచుకుంది. టైమ్స్ డ్రైవ్ గ్రీన్ అవార్డ్స్ కూడా గెలుచుకుంది. ఈ ప్రైస్ రేంజ్లో ఇది ప్రస్తుతం భారతీయ మార్కెట్లో బెస్ట్ ఈవీ. ఇప్పుడు మీకు ఈ కారును ఎందుకు కొనాలి అనే విషయాన్ని చెప్పే ఐదు ప్రధాన కారణాలు చెప్పబోతున్నాను. మొదటి కారణం ఈ కార్ లుక్స్. దాని డిజైన్ యూనిక్గా, డైనామిక్గా ఉంటుంది. రోడ్ ప్రెజెన్స్ చూసినా ఇది ఎక్కువ ధర ఉన్న కారు అనిపిస్తుంది. కానీ అసలు విషయం అదే ధర మాత్రం చాలా అర్థవంతమైనదే. స్టైల్, స్వాగ్ విషయంలో ఇది టాప్ క్లాస్. రెండో కారణం ఫ్లెక్సిబిలిటీ ఇన్ ప్రైసింగ్. మీరు పూర్తిగా కాస్ట్తో కొనవచ్చు లేదా లోన్ తీసుకోవచ్చు. ఇంకా ప్రత్యేకంగా బ్యాటరీ యాస్ అ సర్వీస్ అనే ఆప్షన్ కూడా ఉంది. దాంతో మీ అవసరాలకు తగ్గట్టు మోడల్ ఎంచుకోవచ్చు, ఓ బేసిక్ లేదా టాప్ ఎండ్, మీ బడ్జెట్ ప్రకారం. ఇంకా ఈ కారులో ఉన్న టచ్ స్క్రీన్ అనేది మరో హైలైట్. ఇది సైజ్లో పెద్దదే కాదు, ఫీచర్స్లో కూడా rich. Apple CarPlay, climate control, music, driving mode all in one screen. అంతేకాదు, క్యాబిన్ పూర్తిగా క్లటర్ ఫ్రీగా ఉంటుంది. సీటింగ్ చూసుకుంటే ఈ కార్ చాలా comfortable. Electric seat adjustment, automatic headlamps, పెద్ద బీవరేజ్ హోల్డర్లు, డ్యూయల్ USB ports, శక్తివంతమైన storage, all add to practicality. Rear seating కూడా అద్భుతంగా ఉంటుంది. వెనక ప్రయాణికులకు ఎక్కువ లెగ్ రూమ్, హెడ్ రూమ్, వెడల్పు, మూడు అడ్జస్టబుల్ హెడ్రెస్టులు, ఆర్మ్రెస్ట్ వంటివి కూడా ఉన్నాయి. మరియు మీరు వెనుక సీటు బ్యాక్ను కూడా రీక్లైన్ చేసుకోవచ్చు. లాంగ్ జర్నీలకు బెస్ట్. బూట్ స్పేస్ గురించి చెప్పాలంటే ఇది చాలా పెద్దదిగా ఉంటుంది. మీరు 3-4 పెద్ద లగేజ్లు వేసుకోవచ్చు, లేదా 6-7కు మధ్య సైజ్ బ్యాగులు కూడా పెట్టొచ్చు. సీట్లు ఫోల్డ్ చేసి మరింత స్పేస్ పొందవచ్చు. డ్రైవింగ్ పరంగా కూడా ఈ కారు శ్రేష్టం. మూడు డ్రైవింగ్ మోడ్లు, Eco Plus, normal, sport. Regenerative బ్రేకింగ్ను మీరు మీ స్థాయికు తగ్గట్టుగా మార్చుకోవచ్చు. స్టీరింగ్ హ్యాండ్లింగ్ లైట్గా ఉంటుంది. సస్పెన్షన్ ట్యూనింగ్ ఇండియన్ రోడ్స్కి అనుగుణంగా ఉంటుంది. శబ్దం లేని కేబిన్ అనుభూతి ఇస్తుంది. కారణం ఈవీ కావడంతో పాటు సౌండ్ డాంపింగ్ మెటీరియల్స్ వాడటం వల్ల మీ ప్రయాణం ప్రశాంతంగా ఉంటుంది. మొత్తానికి మీరు ఒక లాంగ్ ట్రిప్ లవర్ అయితే space, comfort, design, features all in one ఈ mg విండ్సర్లో లభిస్తాయి. ఇది ఈ ధరలో ఉన్న ఇతరులతో పోలిస్తే ఒక స్టెప్ ముందు ఉంటుంది.